30 పార్ట్ బిలో చదువుకుందాం. 32వ అధ్యాయం 30 వచనం. కావున యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారిని తృణీకారం పొందెదరు. చూశారా? ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో, ఎవరైతే దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవిస్తారంటే వారు ఏం చేస్తారంటే అంతకంతకు అంతకంతకు అభివృద్ధి చెందుతారు. నిజంగా బీలా మరి నేను 7వ తరగతి నుంచి అక్కడికి వెళ్ళింది అనుకున్నా ఇప్పటి వరకు, కానీ 5 నుంచే ఏం తెలియనటువంటి స్థితిలో నుంచే 10 వరకు కూడా వారిరువురికి దేవుడు ఒక కుమార్తె. మరి వాళ్ళు అసలు ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల పాటు వారు చూడకుండా ఎప్పుడో నెలకోసారి, 2 నెలకోసారి అట్లా పోవటం అనేది దేవుడు ఈ విధంగా మంచి ఆమె కష్టపడి కుటుంబాన్ని కాదనుకొని, ఊరిని కాదనుకొని మంచి చదువు చదివి దేవుడు అందుకని మంచి విజయాలు ఇచ్చాడు. అలాగనే ప్రతి ఒక్క విద్యార్థి కూడా, విద్యార్థులందరూ కూడా మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ తర్వాత తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంకాను మరి ఇంటర్ మంచి మార్కులు రావాలని మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.